Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే, ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో ఫిఫ్టీన్ పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి fifty eight thousand eight hundred twenty దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మార్కెట్ అయితే కంప్లీట్గా ఒక ఫాల్ అయితే జరిగింది. ఫాల్ ఎలా జరిగిందంటే మార్కెట్ కొంచెం పైకి రియాక్ట్ అయ్యి దాని తర్వాత ఫాల్ అయిందనమాట. మీరు ఫిఫ్టీన్ మినిట్స్ స్కాన్ కనుక చూస్తే ఫిఫ్టీన్ మినిట్స్ స్కాన్ క్లియర్గా అర్థం అవుతుంది అనమాట. సో నేనేం చెప్పానంటే ఫ్రెండ్స్, మార్కెట్ ఫిఫ్టీన్ మినిట్స్ స్కాన్లో ఒక బేరిష్ స్కాన్ రావాలి. సో బేరిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత మనం పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకుందాం అని చెప్పాను. బట్ బేరిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత మార్కెట్లో ఏం జరిగిందంటే ఫ్రెండ్స్, బేరిష్ క్యాండిల్ వచ్చింది కానీ మార్కెట్లో ఇక్కడ ఏదైతే మనం ఒక స్ట్రాంగ్ జోన్ అనుకున్నామో ఈ జోన్ అయితే ఎటువంటి ఇంపాక్ట్ అయితే కలగలేదన్నమాట. సో ఇక్కడ మనం ఎంట్రీ తీసుకుంటామా? ఎంట్రీ తీసుకోము. సో ఎంట్రీ తీసుకోలేదు. మళ్ళీ మార్కెట్ ఒక బౌన్స్ బ్యాక్ అయింది, మళ్ళీ మార్కెట్ ఫాల్ అయింది, మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయింది. ఎక్కడ ఎక్కడ అంటే మొమెంటం ఎక్కడ తీసుకోవడానికి ఆస్కారం లేకుండా అయితే జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే కంప్లీట్గా ఒకే రేంజ్లో అయితే మార్కెట్ అయితే కంప్లీట్గా ఒక అంటే వోలటాలిటీ బిహేవ్ చేసింది కానీ అంత పెద్ద ఇంపాక్ట్ అయితే కలగలేదన్నమాట. అంటే ఇక్కడ ఇక్కడ తీసుకోవచ్చు మన ఎంట్రీ అనేది ఒక ఇంపాక్ట్ అయితే లేదు మార్కెట్లో. సో ఎందుకంటే మనం ఇంపాక్ట్ ఏదైనా మార్కెట్ మూమెంట్ ఉంటేనే మనం ఎంట్రీ తీసుకుంటాం తప్ప ఏదో మార్కెట్ ఓపెన్ అయింది కదా ఏదో ఒక ఎంట్రీ తీసుకుందాం, ప్రాఫిట్ అనేది గెయిన్ చేసుకుందాం అనే ఇంటెన్షన్తో అయితే కాదు. ఏదైనా డిసిప్లిన్గా ట్రేడ్ చేసుకుంటేనే మనం ఫ్యూచర్లో సర్వే అవుతాం అనమాట. సో ఎప్పుడైతే డిసిప్లిన్ తప్పుతామో మనకి ఎప్పుడైతే కొంచెం లాసెస్ అనేవి కనిపిస్తాయి అన్నమాట. సో ఈరోజు అయితే ఎటువంటి ట్రేడ్ తీసుకోలేదు, ఎందుకంటే మార్కెట్ కొంచెం వోలటాలిటీ బిహేవ్ చేసినా సరే సో ఎటువంటి ఎంట్రీ అనేది తీసుకోలేదు. ఎక్కడ నాకు మొమెంటం అనేది ఏం అనిపించలేదు అనమాట. ఎందుకంటే కంప్లీట్గా మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది మార్కెట్ ఏంటి ఒకే రేంజ్లోనే ఏమైంది, ఒక వోలటాలిటీ అయితే బిహేవ్ చేసింది. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను, బట్ బ్రేక్అవుట్ అవ్వలేదు. ఈ మిడిల్ ఆఫ్ the క్యాండిలే ఒక చక్కర్లు కొట్టిందనమాట. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో మనకి సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోద్దో చెప్తా చూడండి. ముందుగా మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ కూడా క్లియర్గా ఫాల్ అయితే ఇండికేషన్ ఉంది. కానీ ఈ ఫాల్ కూడా ఈ రెసిస్టెంట్ జోన్, ఈ రెసిస్టెంట్ జోన్ కాదు, సారీ ఈ సపోర్ట్ జోన్ కాదు, ఈ సపోర్ట్ జోన్. ఈ సపోర్ట్ జోన్ బ్రేక్అవుట్ అయితేనే ఎంట్రీ తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఎంట్రీ తీసుకొని మళ్ళీ ఇక్కడ కన్సల్టేషన్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితేనే ఎంట్రీ తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. సో మ్యాక్సిమం నేను కూడా పుట్ సైడ్ ఉంటాను, రేపు కాల్ సైడ్ నాకు మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను. సో ఎందుకంటే మార్కెట్ కంప్లీట్గా ఒక సెల్లింగ్ ప్రెజర్ అయితే కనిపిస్తుంది పాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా. సో ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవ్వాలి ఫ్రెండ్స్. సపోర్ట్ జోన్ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే ఎంట్రీ తీసుకుంటాను. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో ఇంకా నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.